ఇంజినీరింగ్, పాలిటెక్నిక్ కోర్సులో ప్రవేశాలకు విద్యాశాఖ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల చేసింది. ప్రవేశాల కమిటీతో సమావేశం నిర్వహించిన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఇంజినీరింగ్, పాలిసెట్, ఈసెట్ కౌన్సిలింగ్ల తేదీలతో కూడిన షెడ్యూల్ను విడుదల చేశారు. ఇక ఇంటర్నల్ స్లైడింగ్ ని సైతం ఈసారి కన్వీనర్ కోటా ద్వారా నిర్వహించాలని నిర్ణయించారు.
రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలల్లో ప్రవేశాల ప్రక్రియ మూడు విడతల్లో జరగనుంది. జూన్ ఇరవై ఏడు నుంచి ఆగస్టు పదిహేడు వరకు మొత్తం కౌన్సిలింగ్ సీట్ల ఖరారు ప్రక్రియ కొనసాగుతుందని ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి ఆధ్వర్యంలో ప్రవేశాల కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ మేరకు ఆయా సెట్లకు సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ ని విడుదల చేశారు. ఇంజనీరింగ్ కు సంబంధించి మొత్తం మూడు ఫేజుల్లో కౌన్సిలింగ్ చేపట్టనున్నారు. జూన్ ఇరవై ఏడు నుంచి తొలి విడత కౌన్సిలింగ్ ప్రారంభించి జూన్ ముప్పై నుంచి జూలై ఎనిమిది వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించనున్నారు. జూలై పన్నెండున తొలి విడత సీట్ల కేటాయింపు పూర్తి చేసి జూలై పంతొమ్మిది నుంచి రెండో విడత కౌన్సిలింగ్ చేపట్టనున్నట్టు విద్యాశాఖ షెడ్యూల్లో పేర్కొంది. జూలై ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో రెండో విడత వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చి జూలై ఇరవై నాలుగు లోపు సీట్ల కేటాయింపు పూర్తి చేయనుంది. ఇక జూలై ముప్పై నుంచి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ ప్రారంభించి జూలై ముప్పై ఒకటి నుంచి వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చింది. ఆగస్టు ఐదున మూడో విడత సీట్ల కేటాయింపు పూర్తి చేయనున్నట్టు పేర్కొంది. ఇదే షెడ్యూల్ ప్రకారం ఎంపీసీ విభాగం విద్యార్థులకు బీ ఫార్మసీ ప్రవేశాల ప్రక్రియ ఉంటుందని వెల్లడించింది. ఇక విద్యార్థులు తమకు అడ్మిషన్ దొరికిన కళాశాలలోనే కోర్సులు మార్చుకునేందుకు అవకాశం కల్పించే ఇంటర్నల్ స్లైడింగ్ సైతం ఈ ఏడాది నుంచి కన్వీనర్ ద్వారా చేపట్టనున్నట్టు విద్యాశాఖ స్పష్టం చేసింది. ఆగస్టు పన్నెండు నుంచి ఇంటర్నల్ స్లైడింగ్ కి అవకాశం ఇచ్చి పదహారు ఆగస్టు లోపు సీట్ల కేటాయింపు పూర్తి చేయనుంది. ఇక ఆగస్టు పదిహేడున స్పాట్ అడ్మిషన్లకు సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్టు తెలిపింది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ తర్వాత తప్పనిసరిగా విద్యార్థులు వారికి కేటాయించిన కళాశాలలో రిపోర్ట్ చేయాలని పేర్కొంది. ఒరిజినల్ టీసీతో పాటు ఒక సెట్ జిరాక్స్ కాపీ సర్టిఫికెట్లను కళాశాలలో సమర్పించాలని తెలిపింది. రెండో ఫేజ్లో సీటు పొంది కళాశాలలో రిపోర్ట్ చేయని వారిని మూడో దశ కౌన్సిలింగ్ కి అనర్హులుగా ఉన్నత విద్యామండలి పేర్కొంది. అదేవిధంగా పాలిటెక్నిక్ కోర్సులు పూర్తి చేసి ఆయా కోర్సుల్లో లాటరల్ ఎంట్రీకి సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ని సైతం ఉన్నత విద్యామండలి విడుదల చేసింది. ఈ సెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ జూన్ ఎనిమిదిన ప్రారంభమవుతుందని ప్రకటించింది. రెండు దశల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ చేపట్టి సీట్ల కేటాయింపును పూర్తి చేయనుంది. జూన్ ఎనిమిది నుంచి తొలి విడత కౌన్సిలింగ్ ప్రారంభించి జూన్ పది నుంచి పద్నాలుగు వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించనుంది. జూన్ పద్దెనిమిది నాటికి తొలి విడత సీట్ల కేటాయింపు పూర్తి చేయనున్నట్టు పేర్కొంది. ఇక జూలై పదిహేను నుంచి తుది విడత కౌన్సిలింగ్ ప్రారంభించి జూలై పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో వెబ్ ఆప్షన్లు కల్పించనుంది. జూలై ఇరవై ఒకటి నాటికి సీట్ల కేటాయింపు పూర్తి చేయడంతో పాటు జూలై ఇరవై నాలుగుకి స్పాట్ అడ్మిషన్లకు సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్టు పేర్కొంది. పాలిసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ని సైతం ఉన్నత విద్యామండలి విడుదల చేసింది. పాలిసెట్లో అర్హత సాధించిన విద్యార్థులకు diploma in engineering, diploma in non engineering కోర్సుల్లో కౌన్సిలింగ్ ద్వారా సీట్లు కేటాయించనుంది. రెండు దశల్లో కౌన్సిలింగ్ చేపట్టనుండగా తొలి విడత కౌన్సిలింగ్ ప్రక్రియ జూన్ ఇరవై నుంచి ప్రారంభం కానుంది. జూన్ ఇరవై రెండున వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించి జూన్ ముప్పైన తొలి విడత సీట్లు కేటాయించనున్నట్టు ప్రకటించింది. ఇక జూలై ఏడు నుంచి తుది విడత కౌన్సిలింగ్ ప్రారంభించి జూలై పదమూడున సీట్ల కేటాయింపు పూర్తి చేయనుంది. జూలై ఇరవై ఒకటి నుంచి ఇంటర్నల్ స్లైడింగ్ కి అవకాశం ఇచ్చి జూలై ఇరవై నాలుగున తుది విడత సీట్లు కేటాయించనుంది. ఇక జూలై ఇరవై మూడున పాలిసెట్ ప్రవేశాల మార్గదర్శకాలను విడుదల చేయనున్నట్టు స్పష్టం చేసింది. ఇంజనీరింగ్, పాలిసెట్, ఈసెట్ కౌన్సిలింగ్ల ప్రక్రియ ప్రారంభం కానున్న నేపథ్యంలో విద్యార్థులు, తల్లిదండ్రులు అవసరమైన డిప్లొమా, ఇంటర్, పదో తరగతి మార్కుల మెమోలతో పాటు కుల, ఆదాయాలకు సంబంధించిన సర్టిఫికెట్లు సిద్ధం చేసుకోవాలని ఉన్నత విద్యా మండలి సూచించింది.